నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం విజయనగరం జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందల్ ఐపీఎస్ రెండు వేల ఇరవై మూడులో పూసపాటి రేగా పీఎస్లు నమోదైన హైవే రోబరిక్ కేసులో అరెస్ట్ అయిన నిందితుల నుండి పదిహేడు లక్షల ముప్పై ఐదు వేల నగదు ఐదు లక్షల విలువైన బంగారం సీజ్ చేశారు నిందితులను అరెస్ట్ చేయటంలో క్రియాశీలకంగా పనిచేసిన పోలీస్ అధికారులు సిబ్బందిని అభినందించిన జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందల్ ఐపీఎస్ ఈ కేసులు ఎంతో శ్రమించి ప్రధాన నిందితులను అరెస్ట్ చేటలో ప్రతిభ కనపరిచిన విజయనగరం డీఎస్పీ గోవిందరావు సిసిఎస్ సిఐ సత్యనారాయణ ఎస్ఐ భాగ్యం ఎస్ఎస్ఐ గౌరీ శంకర్ హెడ్ కానిస్టేబుల్స్ రామకృష్ణారావు శ్రీనివాసరావులను జిల్లా ఎస్పీ వకుల్ జింతల్ ఐపీఎస్ అభినందించి ప్రోత్సాహ నగదు బహుమతులను అందజేశారు జిల్లాలో పోయిన సంవత్సరం థర్టీ ఎత్ మే రోజున తోడపాయ మండలంలో నేషనల్ హైవే సిక్స్టీన్ మీద ఒక హైవే రాబరీ జరిగింది హైవే అరౌండ్ ఫిఫ్టీ లాక్స్ క్యాష్ రాబరీ చేసి తీసుకెళ్ళడం జరిగింది అది రైల్ నెంబర్ వన్ థర్టీ వన్ బూ టీ త్రీ అండర్ సెక్షన్ త్రీ నైంటీ ఫోర్ వన్ ట్వంటీ బి రెడ్మిన్ ఫోర్ హండ్రెడ్ ఎలెవెన్ ఐపీసీ కింద పూజ పట్టిరేగాలు కేసు నమోదు చేయడం జరిగింది ఈ కేసులో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ సిక్స్ అక్యూస్ ను అరెస్ట్ చేయడం జరిగింది కొంత వాళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది కానీ దాంట్లో మెయిన్ కాన్స్పిరేటర్ ఎవరైతే ఉన్నారో అండ్ ఎవరైతే మెయిన్ గా ఎవరికైతే ఎవరైతే డబ్బు తీసుకెళ్లారో వాడు ఇంకా ఫండింగ్ లో ఉన్నాడు సో అప్పటి నుంచి ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది తోటి ఉన్న మధ్యాహ్నం మాకు వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద సమాచారం మీద ఈ అంత టెక్నికల్ ఎనాలసిస్ చేశారు అదే విధంగా ఇన్ఫార్మెంట్స్ ఇచ్చిన సమాచారం మీద సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు అండ్ ఆయన టీం సిసిఎస్ ఇన్స్పెక్టర్ సిసిఎస్ ఎస్ఐ అండ్ వాళ్ళ టీం గాంధీవాల్సా మార్కెట్ దగ్గర మే అక్యుస్డ్ ఎవరైతే అంతా థౌజండ్ క్యాష్ అతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది ఫర్దర్ అతనికి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద దారకు గోపాల్ కృష్ణ ఆయన కూడా ఇతనితో పాటు కొంతపాయర్ చేసి ఎంత ప్లాన్ రచించి ఈ హైవే రౌడీ చేయడం జరిగింది అతన్ని కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది అతని దగ్గర నుంచి ఫైవ్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ రికవర్ చేయడం జరిగింది సో నిన్న ఈ ఉదాయనెంట్ దగ్గర నుంచి సెవెంటీన్ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌజండ్ క్యాష్ అదేవిధంగా ఫైవ్ ల్యాక్స్ వర్త్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది సో వీళ్ళు ఈ క్రైమ్లో ఏంటంటే వీళ్ళు మెయిన్ ఎవరైతే మనం నిన్న పట్టుకున్నామో వాళ్ళిద్దరూ మెయిన్లీ ప్లాన్ రచించి మిగతా మిగతా వాళ్ళని కూడా దాంట్లో భాగం చేసి వాళ్ళు థర్టీఎస్ మే టూ థౌజండ్ ట్వంటీ త్రీ రోజున చూడమ్మ గ్రహాలను ఫ్లైఓవర్ దగ్గర ప్లాన్ చేసి అక్కడ ఒక కార్ను ఇంటర్సెప్ట్ చేశారు బైక్స్ మీద వచ్చి ఒక కార్ను ఇంటర్సెప్ట్ చేసి అక్కడ ఎవరైతే కార్లో ఉన్నారో అతను కళ్ళల్లో ఈ కారు కొట్టి ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ తీసుకెళ్లడం జరిగింది సో దీంట్లో మెయిన్ పార్ట్ ఆఫ్ రికవరీ నిన్న చేయడం జరిగింది సో ఈ మంచి డిటెక్షన్ చేసిన డిఎస్పీ విజయనగరం ఆధ్వర్యంలో ఈ టీం అంతా సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారు అండ్ వాళ్ళ టీం ని అందరినీ అభినందిస్తున్నాము సో ఈ రోజు వాళ్ళను ఈ రికవరీ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది ఈ వార్తలింతటితో సమాప్తం నమస్కారం